నేను బీసీ భవన్కి విజిట్ చేసి పోయినప్పుడే ఈ బండ్లను చూడడం జరిగింది. దాదాపు ఒక దశాబ్ద కాలం నుంచి ఈ బండ్లు ఉన్నాయి. ఈ కడప కార్పొరేషన్ లో 10 సంవత్సరాల నుంచి వైసీపీ, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ కార్పొరేషన్ బాడీలో వాళ్లే ఉండారు. మళ్ళీ వాళ్లే 10 10 సంవత్సరాలు గెలిచినాము మేము అని చెప్పి గర్వంగా చెప్పుకునేది కూడా వాళ్లే. నేనంతా గెలిచి 1.5 సంవత్సరం అయింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ బండ్లన్నింటినీ వీళ్ళందరూ రిపేర్ల గురించి అడుగుతాను. రిపేర్లకు కూడా పనికి రాని పరిస్థితిలో ఈ బండ్లు ఉన్నాయి. వాస్తవం ఇది. వీటన్నింటి స్క్రాప్ అంతా ఎత్తి కనీసం వీటిని స్క్రాప్ తీసేసి ఆ స్క్రాప్ వచ్చే డబ్బులన్నా ప్రభుత్వానికి ఆర్థికంగా ఆదుకోవడానికి ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఒక్కటే రాసినారు. రేపు మీకు ఇంకో న్యూస్ ఐటమ్ నేను మీకు హెల్ప్ చేస్తున్నాను రాసుకోవడానికి. మహిళా ప్రాంగణానికి పోండి, ఆడ కూడా ఇట్లాంటి బండ్లు చాలా మీ ప్రభుత్వము నిరుపయోగంగా 2019వ సంవత్సరము జనవరిలో ఫిబ్రవరిలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీ కులస్తులకి స్వయం ఉపాధి కింద దాదాపు 25 కోట్ల రూపాయల విలువైన ట్రాక్టర్లు, చెత్త ఎత్తే ఆటోలు, అలాగనే చెత్తను కాలువలోంచి పూడిక తీసే ప్రొక్లైన్ లాంటి మిషన్లు తీసి ఎస్సీ ఎస్టీ యువతకి సబ్సిడీ కింద తీసుకొని వస్తే కేంద్ర ప్రభుత్వ నిధులతో ఫిబ్రవరి మాసంలో అవి కడపకు డెలివరీ అయితే, ఆ తర్వాత జరిగిన ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోతే అవి దాదాపు 2 సంవత్సరాలు కలెక్టరేట్ లో పడి ఉంటే కలెక్టరేట్ లో అడ్డంగా ఉన్నాయని వాడు తీసుకొచ్చి మహిళా ప్రాంగణంలో వేసేస్తే అవి కూడా మేము తీసుకొచ్చినాం ప్రజల దృష్టికి, సమాజం దృష్టికి.